నేను శ్రీకాకుళం జిల్లా నుండి విచ్చేసాను. నా పేరు భాస్కర్రావు సవర. వడిత్య శంకర్ నాయక్ గారు నాకు రెండు వేల పదిహేడులో పరిచయం. అప్పుడు అతను శ్రీకాకుళం జిల్లా విచ్చేసినప్పుడు నేను అక్కడ కలెక్టర్ ఆఫీస్లో ట్రెజరీ డిపార్ట్మెంట్లో పనిచేస్తుంటే అన్నయ్య వచ్చారు. వచ్చేటప్పుడు నాకు భానుచంద్ర అనే అక్కడ ఒక స్టూడెంట్స్ ఫెడరేషన్ ఆర్గనైజేషన్ ఒక అబ్బాయి పరిచయం చేసి, ఇలా అన్నయ్య గారు ఇలాగ వచ్చారు, కలెక్టర్ గారిని కలవడానికి వెళ్దాం అన్నప్పుడు అన్నయ్య గారితో కలిసి అక్కడ ఆ రోజు కలెక్టర్ గారి ఛాంబర్లో కలెక్టర్ గారిని కలవడం నా మొదటి పరిచయం. తర్వాత అన్నయ్య గారి గురించి నేను వినటం అనేది పేపర్లో పత్రికల్లో చదవడమే తప్పితే కానీ ప్రత్యక్షంగా చూసింది లేదు. మళ్ళీ ఈరోజు ఒక కార్యక్రమం మీద విజయవాడకు వచ్చాం. వచ్చిన సందర్భంలో అన్నయ్య గారి ఛాంబర్కి వెళ్ళాను. నేను, వాపయోగి తమ్ముడు, మేము ఒక ఐదుగురు శ్రీకాకుళం నుంచి వచ్చాం. యాక్చువల్గా గవర్నర్ గారిని కలవాలనే ఉద్దేశంతో వచ్చాము. ఆ సందర్భంలో అన్నయ్య గారి ఛాంబర్లో మాట్లాడుతుంటే, తమ్ముడు యోగి తమ్ముడికి అడ్రస్ చేస్తూ అంటున్నారు, నేను ఈరోజే నా పదవీ కాలం ముగిసిపోతుంది, నేను మరి ఈ పదవిలో కొనసాగకపోవచ్చు అనేటప్పుడు కొంచెం నా మనసులో కొంచెం పెయిన్ అనిపించింది. అదేంటి అప్పుడే మూడు సంవత్సరాలు గడిచిపోయాయా? అనంతపురం నుండి శ్రీకాకుళం జిల్లాకి ఇంచుమించుగా ఈ మూడు సంవత్సరాల కాలంలో నాకు తెలిసి ఒక నాలుగైదు సార్లు వచ్చారు. రెండు సార్లు నా మనసులో ప్రింట్ చేసినటువంటి అంశాలు ఏంటంటే, ఒకటి ఎస్టీ మాకివలస భూ సమస్య మీద, రెండోది శ్రీకాకుళం జిల్లాలో ఇప్పుడు ప్రపోజల్లో ఉండేటువంటి థర్మల్ విద్యుత్ ప్రాజెక్ట్ మీద. ఈ రెండింటి విషయాల మీద ఇంతగా స్పందించి అనంతపురం జిల్లా నుంచి శ్రీకాకుళం వచ్చి అక్కడుండేటువంటి సమస్యల మీద ఆదివాసీల తరపున నిలబడి పోరాడి భరోసా కల్పించడం అనేది ఈరోజు వడిత్య శంకర్ నాయక్ గారికి చెల్లింది. లేదంటే మేము అక్కడ లోకల్గా ఉండేటువంటి లీడర్స్తోనో లోకల్గా ఉండేటువంటి రాజకీయ నాయకులతోనో మేము పోరాడి విసిగి వేసారిపోతున్నాం. మాకు ఎవరైనా రాష్ట్రం నుంచి ఈ పరిధిలో కాకుండా బాహ్య ప్రపంచానికి మా సమస్యలు తెలియాలి. తెలిస్తే తప్పితే కానీ ఈ ఉద్యమానికి ఒక సపోర్ట్ రాదు, ఒక బలం చేకూరదు, మానసిక స్థైర్యం రాదు అనేటువంటి ఒక మీమాంసను కొట్ట కొట్టాడుతున్న సమయంలో మా వడిత్య శంకర్ నాయక్ గారు రావడం అనేది అక్కడుండేటువంటి ఆదివాసీలు, ముఖ్యంగా సవరలు, ఆ ఆవాస ప్రాంతాలు ఎవరైతే ఉన్నారో సవరలు, ఆ ప్రాంతం ఎలా ఉంది అంటే గిరిజన సంక్షేమ శాఖ స్థాపించినటువంటి గిరిజన ఆశ్రమ పాఠశాల ఉంది, సెంట్రల్ గవర్నమెంట్ నుండి నవోదయ ఉంది. ఈ రెండు కూడా జనావాసాలు రేపు అక్కడ ఎమ్మెల్యే గారు మాట్లాడిన తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే వాటన్నింటినీ కూడాను వేరే ప్రాంతాలకు తరలిస్తారేమో. సో ఇలాంటి వాళ్ళని భరోసాగా నిలిచేది ఎవరు? మన ఆదివాసీలు అంటేనే అమాయకులు, అజ్ఞానం, మనకు రాజ్యాంగం తెలియదు, మన బాధలను చెప్పుకునేటువంటి ఒక భాష కూడా కరైన సరైన పద్ధతిలో లేనటువంటి పరిస్థితిలో ఉన్నాం. అన్నగారికి వచ్చినటువంటి అవకాశం ఏంటంటే ఎస్టీ కమిషన్ అనేది ఒక రాజ్యాంగబద్ధమైనటువంటి ఒక పదవి.
ఈ రాజ్యాంగబద్ధంలో ఉండేటువంటి పదవిలో పనిచేసేటప్పుడు దాంట్లో ఉండేటువంటి కష్ట సాధ బాధకాలన్నీ తెలుస్తున్నాయని నాకు ఇందాక అర్థమైంది. అన్నయ్య గారు ఇందాక బాధల్లో చెప్పినటువంటి విషయం ఏంటంటే, చాలామంది మన ఆదివాసీ బిడ్డలు జైల్లో మొగ్గుతున్నారు. అప్పుడు నాకు అంబేద్కర్ సినిమా గుర్తుకొచ్చింది. అంబేద్కర్ సినిమా మీకు ప్రారంభంలో మనం చూసినప్పుడు చాలామంది అమాయకుల్ని ఎందుకు జైల్లో పెడుతున్నారో అర్థం కాదు. వాళ్ళకి ఆ విషయం మీద కానీ అది జరిగిన నేరం మీద కానీ వాళ్ళకి ఎటువంటి సంబంధము ఉండదు. కానీ వాళ్ళు సంవత్సరాల తరబడి జీవితాంతం కూడాను జైలు శిక్షను అనుభవించేటువంటి పరిస్థితి ఆ సినిమాలో మనకు క్లియర్గా స్పష్టంగా కనిపించింది. ఇందాక అన్నయ్య మాట్లాడేటప్పుడు అదే విషయాన్ని రెప్లికేట్ చేశారు. ఎందుకంటే ఈరోజు చాలా జైళ్ళలో ఆదివాసీ బిడ్డలు వాళ్ళకి అమాయకంగా పొట్టకూటి కోసం ఎవరో చెప్పిన మాటలను విని జైల్లో మొగ్గుతున్నారు. వాళ్ళందరినీ నేను ఏ విధంగా తీసుకురావాలి తమ్ముడు, నా పదవీ కాలం ముగిసిపోతుంది, రేపు నేను గవర్నర్ గారితో కలిసి ఇదే విషయాన్ని గవర్నర్ గారితో చర్చించి ఏ ఒక్క బిడ్డనైనా కానీ నా పదవీ కాలంలో నేను చేసినటువంటి ఈ ప్రతిపాదనకి కానీ గవర్నర్ గారు ఆమోదించి ఏ ఒక్క ఆదివాసీ బిడ్డనైనా కానీ నేను బయటకు తీసుకురాగలిగితే ఈ కమిషన్లో నేను చేసినటువంటి అత్యంత ఉపయోగమైనటువంటి పని అవుతుందని చెప్పడం ఎంత అతని యొక్క సిన్సియారిటీకి నిదర్శనం మీరు ఆలోచించారు. అది నిజం. అడుపు అరకు పాడేరు ఏజెన్సీ ప్రాంతాల్లో ఈరోజు నిరుద్యోగ గిరిజనులు ఎవరైతే ఉన్నారో, ఆదివాసీలు ఎవరైతే ఉన్నారో, ఎవరో చెప్పి పెట్టకుండా నీకు పలానా విషయాన్ని పలానా దగ్గరికి చేర్చు అని చెబితే ఆడిచ్చేటువంటి ఆ తాయిలాలకి లోబడి దాన్ని క్యారీ చేసేటప్పుడు వాళ్ళు అక్కడ ముద్దాయిలుగా మారిపోతున్నారు. ఇది ఎంత అన్యాయమో మనం చూడాలి. ఏదో ఒక విషయంలో మనం మనకి అందులో ప్రమేయం లేనప్పుడు కూడాను మనం దాంట్లో దోషులుగా మారిపోయి ఈరోజు జైల్లో చాలామంది గిరిజన బిడ్డలు మొగ్గుతున్నారు. అలాంటి సున్నితమైన విషయాన్ని, ఆ సున్నితమైన విషయాన్ని మన నాయక్ గారు గుర్తించి మన బాధల నుంచి బయటపడేయాలని ఎంత తపన పడుతున్నారో అన్నకు అర్థమైంది. అన్న, రాజ్యాంగంలో ఉండేటువంటి లొసుగులు మీరు విద్యావంతులుగా మీకు తెలుసు. ఈ లొసుగుల్ని మనం ముడి విప్పాలంటే, మన వాళ్ళకి న్యాయం జరగాలంటే మీలాంటి వాళ్ళు చట్టసభల్లో ఉండాలి. ఈ సమకాలీన రాజకీయాలకి మీరు సరైన మనిషిగా నేను భావిస్తున్నాను. మీరు శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయంలో రీసెర్చ్ స్కాలర్గా చేస్తున్నప్పుడే నాకు మీరు పరిచయం అయ్యారు. ఇప్పుడు మీ విజ్ఞానాన్ని, మీ అనుభవాన్ని అన్నింటినీ క్రోడీకరించి మన గిరిజనులకి, ఈ ఆదివాసీలకి జరుగుతున్న అన్యాయాలకి, ముఖ్యంగా మన ఆత్మధైర్యాన్ని భరోసా కల్పించే విధంగా మీరు కూడా చట్టసభల్లో ప్రాతినిధ్యం వహించాలని, దానికి మేము మా ప్రాంతం నుంచి కూడాను మాకు కావలసినంత సహాయాన్ని మీకు అందిస్తామని ఈ ముఖంగా తెలుపుతున్నాను. అంతేకాదన్న, మా శ్రీకాకుళం జిల్లా నుంచి ఆదివాసీ శిలకోలైనటువంటి మా యోగి తమ్ముడు కూడాను చాలా ఫెరోసియస్ అంటే అన్యాయాన్ని చూసి సహించలేనటువంటి ఒక నిఖార్సైనటువంటి వ్యక్తిత్వం ఉన్నటువంటి యోగి తమ్ముడు, అతను కూడా మీకు సహాయ సహకారాలు అందిస్తారు. మీరిద్దరూ పరస్పరం ఒకరిని ఒకరిని కానీ సహాయ సహకారాలు అందించుకోగలిగితే మనం మన ఆంధ్రప్రదేశ్ భూభాగంలోనైనా మన మీద జరుగుతున్నటువంటి దాడిని, ముఖ్యంగా కులదోపిడీ ఒకటి జరుగుతూ ఉంది. ఇంతవరకు ముప్పై ఐదు తెగలను మనకి రిజర్వేషన్లు అందడం లేదని మనం బాధపడతా ఉంటే ప్రభుత్వం వాళ్ళు వాళ్ళ రాజకీయ అవసరాల కోసం కులాలుగా ఉన్న వాళ్ళని తెగలుగా చేర్చేటువంటి ప్రయత్నం కూడా జరుగుతూ ఉంది. విద్యావంతులు, మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చెప్పినటువంటిది, మనం ముందుగా మన ప్రజల్ని విద్యావంతులు చేయాలి, ఎడ్యుకేట్ చేయాలి, then మనం వాళ్ళందరినీ ఆర్గనైజ్ చేయగలగాలి. అప్పుడు కానీ మనం అనుకున్న లక్ష్యాన్ని సాధించలేము. మీరు ఇద్దరు కూడాను శక్తివంతులు, నాకంటే చిన్నవాడు, నాకంటే సో నాకు ఇప్పుడు యాభై సంవత్సరాలు అంటే మీరు నమ్ముతారో నాకు నమ్ముతారు కానీ నాకు యాభై సంవత్సరాలు, నాకంటే తమ్ముడు అనుకుంటాను. నా యోగి తమ్ముడు అయితే మా స్కూల్లో మా స్కూల్లో నాకంటే చిన్నవాడు కాబట్టి మీకు ఆయుస్సు ఉంది, ఆలోచన ఉంది, ధైర్యం ఉంది, మనోధైర్యాన్ని మీ అందరూ కూడా కలిసి నడిస్తే మనం అనుకున్న దిశని చేరుకోగలమని ఈ సభాముఖంగా మీ అందరికీ విన్నవిస్తూ, మనం కూడా అందరం ఐక్యంగా కలిసిమెలిసి మనం రాబోయే ఉద్యమాల్ని సాధించుకోవాలని మీ అందరికీ నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.